రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ కుటుంబ సభ్యులకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ లంకా గోవిందరాజుని వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, ఇరవై ఆరో తారీఖు నుంచి ఇప్పుడు దాకా చాలామంది చాలా చాలా సూచనలు, సలహాలు నాకు మెసేజ్లు పర్సనల్గా విపరీతంగా పెట్టారనమాట. అలా చేద్దామన్నా ఇలా చేద్దామని అనేకమైన సూచనలు బాగా చేశారు. సరే, ఏమైనప్పుడు కూడా ప్రతి సూచన వాల్యుబుల్ సూచన నేను భావిస్తున్నాను. డెఫినెట్గా ప్రతి సూచన కూడా పరిగణలో తీసుకొని ఖచ్చితంగా పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ రోజున వాలంటీర్ల ఆత్మగౌరవం దెబ్బతిన్న నేపథ్యంలో మనం శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు ఎలా చేయాలో ఈ రోజున విజయవాడ చిట్నార్ సెంటర్లో మేము చేసి చూపించాం. ఖచ్చితంగా మోకాళ్ళ నిరసన తెలియజేసాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో రకంగా వాలంటీర్ల ఆత్మగౌరవం భంగం కలిగిన నేపథ్యంలో శాంతియుతంగా నేను తెలియ తెలియజేస్తున్నాను చేయమని. అంతేకాకుండా అందరూ ధర్నాలు చేస్తారు, అందరూ కూడా ఏదో రకంగా చేస్తుంటారు. కానీ మనం చేసే కార్యక్రమాలు అందరినీ ఆలోచింపచేసే రీతిలో ఉండాలి అంటే మనం ఎన్నిక చేసుకోవాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. దానిలో భాగంగానే ఈరోజు ఒక కార్యక్రమాన్ని నేను రూపొందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవాడలోనే ప్రారంభించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ప్రారంభిస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఆ రూపంలో వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను కొంతమంది కొన్ని ఉద కొన్ని ఉద్యమాల్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళే మన గతంలోనే మనం చూసాం, మనం ఈ మధ్యకాలంలోనే అమరావతి రాజధాని రైతులు చేసిన ఉద్యమం ముప్పై వేల ఎకరాలు ఐదు వేల కుటుంబ సభ్యులు చేసిన ఉద్యమం అది. ఆ ఉద్యమం ఏ రకంగా నడిచిందని మనం చూసాం. ఆ గెలుపు కోసం నిరంతరం ఫైట్ చేశారు. అలాంటి ఫైట్ మన ఆదర్శంగా తీసుకోవాలి. మనం మనం రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ సభ్యులు ప్రతి గ్రామ, మండల, నగర, పట్టణ, జిల్లాలో మనం విస్తారమైన పరిస్థితుల్లో ఉన్నాం, అందరితో మమేకమై ఉన్నాం. డెఫినెట్గా మనం అందరినీ ఆలోచన చేసేట్టుగా మన కార్యక్రమాలు ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు తీసుకున్న కొన్ని కార్యక్రమాల్లోనే ఒక కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమం వాళ్ళు తీసుకోవడమే కాదు, మన వాలంటీర్లు చాలామంది నాకు సూచించడం సూచించారు కాబట్టి ఈ కార్యక్రమం బాగుంటుందనే ఒక నేపథ్యంలో నేను దేవా దేవాలయాలకి అంటే దేవస్థానం టు న్యాయస్థానం అనే కార్యక్రమం అమరావతి రాజధాని రైతులు చేశారు. ముందు మనం దేవస్థానానికి వెళ్దాం, ఖచ్చితంగా అంతిమంగా మన హక్కులు కాపాడుకోవడానికి న్యాయస్థానానికి వెళ్ళడానికి కూడా ఏమీ వెనకాడే ప్రసక్తి లేదు. ముందు దేవస్థానం అనే పేరుతో మనం దేవస్థానానికి వెళ్దాం. రేపు నుంచి ప్రారంభిద్దాం. ఈ ప్రారంభంలో భాగంగా రేపు విజయవాడలోనే దుర్గమ్మకి చెప్పుకుందాం అనే ఒక కార్యక్రమం జరుగుతుంది. వాలంటీర్ల ఆవేదన దుర్గమ్మకి చెప్పుకుందాం అనే ఒక ఒక టైటిల్తో డెఫినెట్గా వెళ్తున్నాం. మీరు కూడా ఏ తిరుపతిలో వారు ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి, ఇలా ఎక్కడికక్కడ జరిగి ప్రతి జిల్లాలో కూడా ఏదో ఒక గుడి ఉంటా ఉంటుంది. అన్ని గుళ్ళకి మనం ఖచ్చితంగా మన వాలంటీర్ సమస్యలు తీసుకెళ్ళాలి. అమ్మవారికి, అక్కడ ఉన్న అయ్యవారికి దండం పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మనసులు మారాలి. ఈ ఎన్డీఏ కూటమి యొక్క అధికారుల మా మా మనసులు మారాలి, ఎన్నికల హామీలు అమలు చేస్తారని అనిపించాలి, వాళ్ళ మనసులు మార్చండి అమ్మా అని చెప్పి దండాలు పెట్టుకుంటూ వేడుకుంటూ వాళ్ళకి మంచి ఆలోచన ఇవ్వమని చెప్పేసి కోరుకుంటూ దేవస్థానానికి వెళ్ళే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం వాలంటీర్ అసోసియేషన్ తరపు నుంచి. డెఫినెట్గా ఈ కార్యక్రమాన్ని అందిపుచ్చుకున్నాం. మీరు ఒక్కరు వెళ్తారా, ఐదుగురు వెళ్తారా, పది మంది వెళ్తారో, ఎంతమంది కలిసి వెళ్ళినా సరే కలిసి వెళ్ళండి, ప్రతి దేవస్థానానికి వెళ్ళండి. వాళ్ళ మనసులు మారాలి, మా హక్కుల కోసం వాళ్ళ మనసులు మార్చమ్మా, మా న్యాయమైన హక్కులు ఇవి, ఈ హక్కుల కోసం వాళ్ళ మనసు మార్చమ్మని అయ్యవార్లకి అమ్మవార్లకి దండం పెట్టుకుంటూ ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా వాలంటీర్లు అందరినీ కూడా తెలియజేస్తూ, ఇది ఖచ్చితంగా జయప్రదం అవుతే నెక్స్ట్ ఇంకొక రూపంలోనే ఇంకో కార్యక్రమం రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరినీ కూడా ఆలోచింపచేసే రీతిలో ఉంటుందని చెప్పి నేను చెప్తాను. ఎవరిని వ్యతిరేకించేది కాదు, డెఫినెట్గా మనం అందరినీ ఆలోచింపచేసే రీతిలో ఉంటుంది. ఒక హిందూ దేవుళ్ళే కాదు, మనం ముస్లిమ్స్ అంటే మసీదులకి వెళ్దాం, చర్చిలకి వెళ్దాం, అందరినీ కూడా ప్రార్థనలు చేయించుకుంటూ మన వ్యవస్థ నిలబడటం కోసం అందరి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా విజయవాడలో బిగిన్ చేయబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కూడా దీన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్ళమని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.